Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూడబోయే బిల్డింగ్ విజయవాడ ysr రింగ్ రోడ్ దగ్గరండి. ఈ రోడ్లో ఉంటుందండి బిల్డింగు. ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుందండి. బిల్డింగ్స్ బాగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. లొకేషన్ చూడొచ్చు ఒకసారి. ఇది మన గన్నవరం నుంచి కాజా దగ్గరికి ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గర అండి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది G+1 building అండి. పడమర ఫేస్ బిల్డింగ్ వచ్చింది. ఇది కన్స్ట్రక్షన్లో ఉందండి. G+1 ప్లాన్తో వచ్చిద్దండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసిస్తారు. ఇదేనండి, ఇది 120 గజాలు, గ్రౌండ్ ఫస్ట్. మీకు ఈ బిల్డింగ్ గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. మీరు ఈ ఏరియాలో స్థలాలు అమ్మదలిచిన, కొనదలిచిన మమ్మల్ని సంప్రదించగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.